మీకు విషయం తెలుసా? డయాబెటీస్ ఉన్నవారు ఖాళీ కడుపుతో కానీ రాత్రి పడుకునే ముందు కానీ పుచ్చకాయ తినకూడదని. సమ్మర్లో చాలా మంది వాటర్ మిలన్ తినాలనుకుంటారు, కానీ వాటర్ మిలన్ తినే ముందు మీ చక్కెర స్థాయిని చెక్ చేసుకొని తినండి.
వేసవిలో ఎక్కువగా హైడ్రేషన్ పోషకాహారం కోసం పుచ్చకాయ, దోసకాయ, నారింజ, ద్రాక్ష పండ్లు వంటి సిట్రస్ పండ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవి అవసరమైన విటమిన్లు, ఎలక్ట్రోలైట్లను కూడా అందిస్తాయి. పుచ్చకాయ రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. శరీరానికి అవసరమైన అనేక పోషకాలు ఈ కాయలో పుష్కలంగా లభిస్తాయి.
సమ్మర్లో నారింజ ఎక్కువగా తీసుకోవడం మన ఒంటికి చాలా మంచిది. నారింజలో విటమిన్ సి, అలాగే అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం ఇలాంటి సమస్యలు ఉన్నవారు నారింజ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి.
నారింజ, ద్రాక్ష పండ్లు రుచికరమైనవి మాత్రమే కాదు, అద్భుతమైన హైడ్రేషన్ వనరులు కూడా. వీటిలో నీటి శాతం 87%గా ఉంటుంది. నారింజ పండ్లను తింటే శరీరం విటమిన్ డిని తయారు చేసుకుంటుంది. అలాగే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా లభిస్తాయి. బొప్పాయి పండులో విటమిన్లు ఏ, సి పుష్కలంగా లభిస్తాయి. పైనాపిల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇందులో నీటి శాతం 83% ఉంటుంది.